INQUILABTV prime time news కి స్వాగతం. మతరాజకీయాలు వ్యవస్థలను సంపూర్ణంగా నాశనం చేస్తున్నాయి. భారతదేశంలో ముస్లింల ప్రాథమిక హక్కులను నేలరాస్తున్న ఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇటువంటి సమయంలో ప్రజల ప్రాథమిక హక్కులను పరిరక్షించాల్సిన వ్యవస్థలు రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోతున్నాయి. దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు, కుల, మత సంఘాలు తమ జెండాలను, అజెండాలను స్వేచ్ఛగా అమలు చేయగలుగుతున్న సమయంలో కేవలం ముస్లింలకు మాత్రమే ఎందుకు ఆంక్షలు? రాజకీయ పార్టీలు, కుల, మత సంఘాలు తమ జెండాలను ప్రదర్శించుకోవడానికి గ్రామాలలో, పట్టణాల్లో జెండా గద్దెలను నిర్మించుకోవడం సర్వసాధారణం. వారికి లేని అభ్యంతరాలు, ఆంక్షలు, నిబంధనలు కేవలం ముస్లింలకు మాత్రమే వర్తిస్తాయా? గత 11 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ముస్లింలపై జరుగుతున్న ప్రత్యక్ష, పరోక్ష వివక్షాపూరిత ఘటనలు నేడు గ్రామాల వరకు విస్తరించాయి. అందుకు ప్రత్యక్ష నిదర్శనమే అశ్వరావుపేట నియోజకవర్గం చుండ్రుగొండ మండలం మహమ్మద్ నగర్ గ్రామంలో తలెత్తిన వివాదం. చుండ్రుగొండ మండలం మహమ్మద్ నగర్ గ్రామంలో తుర్కకాశ సంఘం నూతనంగా జెండా దిమ్మెను నిర్మించడంతో తట్టుకోలేని గ్రామ సర్పంచ్ గ్రామ పంచాయతీ అధికారుల ద్వారా జెండా గద్దెను తొలగించాలని పోలీసులపై ఒత్తిడి తేవడంతో పోలీసులు గ్రామానికి చేరుకుని జెండా దిమ్మెను తొలగించాలని కోరడంతో తెలంగాణ రాష్ట్ర తుర్కకాశ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు సయ్యద్ బాదుషా ఆధ్వర్యంలో గ్రామస్తులు, కుల సంఘం బాధ్యులు తమ నిరసన తెలియజేశారు. అధికార పార్టీ నాయకుల ఒత్తిడి మేరకే పోలీసులు, పంచాయతీ అధికారులు సంఘం దిమ్మెను తొలగించాలని తమపై ఒత్తిడి తెస్తున్నారని ఆరోపించారు.
జిల్లాకు వచ్చింది సార్ మా యొక్క సంఘానికి.
అంటే ఇది మరి రోడ్డుకి కాలువ ఉంది కదా, కాలువ
కాదా సంఘానికి కాదా, రోడ్డు మీద కాకుండా పక్కకు కట్టొచ్చు కదా. రోడ్డు మీద ఎందుకు కట్టిస్తున్నావు నువ్వు?
అంటే మనకి ప్లేస్ లేదు సార్ అటు.
ప్లేస్ లేకపోతే ఉన్న కాడ కట్టు, ఉన్న కాడ కట్టబ్బా.
మరి ఇది ఉందనే కట్టుకున్నాం సార్.
రోడ్డు ఇది రోడ్డు కదా, రోడ్డు అది.
రోడ్డుకి ఆడు సార్. ఇప్పుడు మన సెంటర్లలో పెద్ద పెద్ద రోడ్ల పక్కనే ఉన్నాయి సార్ దిమ్మలు.
నువ్వు ఇప్పుడు ఆ మూల మీద కట్టు, అటు సైడ్ కట్టు, లోన కట్టు.
అటు ఎలా కడతాం సార్? ఊరు బయట కడతామా?
ఊరు బయట కాదు, అటు రోడ్డు సైడ్కి కట్టు. లేకుంటే ఇక్కడ ప్లేస్ ఉంటే దాని సైడ్కి కట్టు. నువ్వు అడ్డగోలుకి ఎక్కడ పడితే అక్కడ నడు రోడ్డు మీద కడతా అంటే ఎట్ట కుదురుతుంది?
మేము రైట్ నడి రోడ్డు సార్, ఇది నడి రోడ్డు. మీరు ఆలోచించి చెప్పండి సార్.
కాలువ అవతల ఉండాలి ఆ ప్లేస్ ఉందా నీకు?
అవును సార్, ఇది మా భూమే కానీ మా ఊరి గురించే కానీ డ్రైనేజీ మేము ఇచ్చినాం.
మరి కాలువ మీద పెట్టుకోవాల్సింది అయిపోతుంది.
ఇది మా సొంత స్థలాలు.
అది కాదు, నేనేమంటాను, దానికి కొద్దిగా డ్రైనేజ్ మీద జరుపుకుంటే ఏమవుతుంది నీకు కింద?
అటు కడదాం అనుకున్నాం సార్.
కాదు, ఆ డ్రైనేజ్ మీద దిమ్మ కడితే ఏమవుతుంది నీకు?
మరి ఇక్కడ వాళ్ళు అంటారు కులానికి సంబంధించిన దిమ్మ
మా డ్రైనేజ్ డ్రైనేజ్ అక్కడ
ఇప్పుడే ఇక్కడ కడితే అన్నారు, డ్రైనేజ్ మీద కొడితే ఇంకా ఇంకా చెప్తారు.
మీరు డ్రైనేజ్ మీద కట్టినారు సార్.
ఇక్కడ పక్కన కట్టుకుంటేనే అన్నారు, మా డ్రైనేజ్ మీద కడితే
ఏదైనా అయితే సార్ మేము ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధమే సార్.
ఏందో సిద్ధం, ఎంత దూరం వెళ్తావు?
వెళ్తాం.
యాడికి వెళ్తావు?
మా కమ్యూనిటీ దిమ్మ మా గురించే అయితే ఎంత దూరమైనా వెళ్తాం.
యాడికి వెళ్తావు? రాదు. చెప్పరా, ఒక అబ్జెక్షన్ పెట్టారంటే దాన్ని ఆపాలి, అర్థమైందా? ఎవడన్నా కానీ ఒక అబ్జెక్షన్ పెట్టాడు కడతాను, అరే
మాకెవరు చెప్పలేదు సార్ అబ్జెక్షన్. ఎవరు
దీనికి ఏమడ్డు వచ్చింది సార్?
నీకు అబ్జెక్షన్ పెట్టినప్పుడు ఆపాల్సింది.
ఇప్పుడు వచ్చి పెడుతున్నారు అబ్జెక్షన్. మాకు ఇప్పుడు చెప్తున్నారు. ఎవరు
పంచాయతీ ఆఫీస్ పోయారంట, సార్ లేరంట.
ఆగాలి కదా, ఏది పంచాయతీ సెక్రటరీ ఇచ్చిండా మీకు?
సార్ లేరు ఆ రోజు. సెక్రటరీ లేరు సార్, లేరు.
మరి లేనప్పుడు అడగాలి కదా, ఆగాలి కదా మరి ఆయన చెప్పేదాకా ఒక మాట ఆగాలి కదా ఆయన ఇచ్చేదాకా.
చెప్తున్నాం సార్, 9 నెలల నుంచి లైట్లు రావట్లే, డ్రైనేజీలు క్లీన్ చేయమంటే చేయట్లే.
ఈ రోడ్డు అమ్మటి చూడండి సార్, సైట్ అమ్మటి నేను చెప్తే ఆ రోజు పంచాయతీ ఆఫీసులో డబ్బులు లేవు అన్నారు.
ఎలాంటి సమస్యలు పట్టించుకోవట్లేదు సెక్రటరీ గారు.
ఊర్లో
అట్లనే ఉంది, కూలోళ్ళు పెట్టి చెప్పిస్తాను అన్నారు.
ఆ?
చెప్పారా?
ఆ.
లైట్లు వస్తాయి, రేపు వెలుగుతాయి కూడా.
వస్తాయి వస్తాయి. మీరు మాట్లాడిన ప్రతిదీ రికార్డింగ్
లైట్లు ఎక్కడ కాదు, ఎక్కడ ఉంది సమస్యలు ఉన్నాయి. నిధులు ఏంది ఎక్కడ చేయలేం, నిధులు కావాలి. నిధులు ఉంటేనే చేయగలుగుతాం ఏదైనా. సమస్య కాదు, దాని గురించి కాదు.
ఏం చూడమంటావయ్యా ఆయన్ని? ఏం చూడమంటావు సెక్రటరీ? ఏం చూడమంటావు? బిల్స్ వస్తే చేస్తాడు ఆయన.
సగం పని చేపించి సగం వదిలిపెడతారా?
రావాలి కదా బిల్స్ చేసేటోడికి.
మరి బిల్లు రానప్పుడు మొత్తం ఆఫ్ చేయాలి సార్.
ఎవడింట్లో వాడు
బిల్లు రానప్పుడు మొత్తం ఆఫ్ చేయాలి. ఎక్కడ దోమలు అటు వచ్చి చూడండి సార్.
బిల్స్ రావాలి, ఎవడింట్లో డబ్బులు కావాలి, బిల్లు రావాలి కదా దేనికైనా.
డెంగ్యూ జ్వరాలు వచ్చి దోమలు వచ్చి हमारा जातीय हुज्जा सुत्ती टाकी से पत्थर मारने को पंचने वाले।
కట్టుకోవచ్చులే కానీ ఆడ డ్రైనేజ్ మీద జెండా ఏదైనా ఏ ఇబ్బంది లేదు అసలు. అయినా కూడా ఒక్క మాట, ఇది సిటీ కాదు, ఏం కాదు. ఏంటంటే కావాలనే కానీ
పనులు ఉంటాయి.
సార్, రేపు కలెక్టర్ ఆఫీస్కి పోయి మేము పర్మిషన్
ఏం అడ్డం లేదు సార్.
మేము తీసాం సార్.
చదువుకుంటే ఏం అడ్డం లేదు. ఒకవేళ కావాలని తీయాలంటే తీయటమే.
అక్కడ పెట్టుకోవచ్చు కదా అది మొత్తము.
అదే ఆడ లోటు ఈడకి ఎవరైనా వచ్చినా కూడా ఈడ సెంటర్లో ఉంది, ఈడ డ్రైనేజ్
అవసరమైతే 500 మందితో సహా స్టేషన్ తీసుకొని వచ్చి కూర్చోబెడతాను.
కట్టుకోవచ్చు మంచిగా.
సరే, 500 మందిని కూడా మీ స్టేషన్లో పెట్టండి.
అబ్జెక్షన్ సెక్రటరీ గారు?
అది రోడ్డుకి మరి దగ్గర ఉంది కదా.
సార్, నాకే సార్, ఇది నా ఇల్లు, ఇది నాకే ఉంటది. ఏమైనా
లేదా ఖాళీ ప్లేస్ అయిపోయినవా?
మీరు ఏదన్నా కానీ రోడ్డు
ఖాళీ ప్లేస్
ఇప్పుడు ఒక మాట సార్, ఏమైనా పెద్ద లారీ తిరుగుతుందా మా గ్రామం? చెప్పండి. పెద్ద లారీ తిరుగుతుందా?
కొడుకే వీడియో కాటు తోట కాటు చిట్టు.
ఒక మాట ఎందుకంటే
సెక్రటరీ గారికి అబ్జెక్షన్ ఉంది, ఆయన అబ్జెక్షన్ ఉందని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిండు. మీరు ఏదన్నా ఉంటే మాట్లాడుకుని వెనక్కి జరుపుకోవడం లేదా కట్టుకోండి, మేము కాదంటా లేదు. ఎన్నన్నా కట్టుకోండి, దిమ్మలు కట్టుకోవడానికి రోడ్డు మీద ఆడబడతాడు అడ్డగోలు కట్టడానికి ఏముండదు. అర్థమైందా? ట్రాఫిక్ అంతరాయం కాడ కడితే ఎవరు ఒప్పుకోరు. అర్థమైందా బాబు? సైడ్కి కట్టుకుంటారు, ఏ పార్టీ దిమ్మలైనా ఏదైనా ఓ సైడ్కి కట్టుకోవాలి.
కట్టుకున్నాం అందుకోసం రోడ్డు
సైడ్ కావాలంటే
మీకు అన్ని తెలుసు సార్, మీకు అన్ని తెలుసు. తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారు.
నీకు ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు. ఇక్కడ నీకు ఎలా కట్టినా నీకు అర్థం కావట్లేదు. టర్నింగ్ ఇక్కడ రోడ్డు
సార్,
ఒకసారి ఆలోచించండి, టర్నింగ్ ఏడుంది ఈడ?
ఇక్కడ నుంచి ఉంది కదా సార్ టర్నింగ్.
అసలు ఇది కాదు, ఏదున్నా కానీ అవసరం కట్టుకోవాలి.
కావాలని చేయాలని
ఎందుకోసం? అంతవరకు వద్దనే కదా.
ఈ నుంచి రెండు టాటర్లు పోతాయి సార్, ఈ రెండు టాటర్లు పోతాయి. ఆ నుంచి ఉంది ఇక్కడ కాదు.
ఇదంతా
పేరు చెప్పండి ఎవరు? మా ఊరు వాళ్ళందరికీ ఎవరికి అబ్జెక్షన్ లేదు. మా ఊరు వాళ్ళకి ఎవరికి అబ్జెక్షన్ లేదు. ఒక్క ఆయనే చేసిండట ఎవరో మీకు. ఆ పేరు చెప్పండి మరి ఎవరు ఆయన?
మీ ఊరోళ్ళకి ఎవరికి అబ్జెక్షన్ లేదు. అబ్జెక్షన్ గురించి కాదు నేను అనేది ఏంటంటే రోడ్డు పాయింట్ మీద ఉంది, రేపు జరగరాని ఏమైనా జరిగితే ఏంది? తగిలేసి.
అవునా? ఒక చిన్న మాట సార్, మీరు చెప్పిన నేను ఇప్పుడు ఒక మాట మీరు ఇంత అడుగుతున్నారంటే సరే దిమ్మని తీయాలో ఏం చేయాలో నేను చేస్తా. మీరు రోడ్ల మీద కంకర్లు మొత్తం మట్టేసి అక్కడ కింద పడ్డారని సార్ చెప్పినా కూడా మీరు పట్టించుకోలేదు.
దెబ్బలు తగిలినాయి. దెబ్బలు తగిలినాయి. దెబ్బలు తగిలినాయి.
కంకర
పలిగిన ఆయన దెబ్బలు తగిలిన ఆయన కూడా ఉన్నాడు.
ఏయ్ మామి హరామి దగ్గర పక్కలే చలో ఆత్మ బోసెడుతుంది.
हमारे రాష్ట్ర అధ్యక్షుడు ఆదేశాల మేరకు हमें पंचायत कार्यालय तुर्का काशा संगम దిమ్మ बंद रहे तो हमारा पंचायत सेक्रेटरी 4 बार फोन कर को हमारा जिला अध्यक्ष बादशाह को सताता है, उसके ऊपर कैसा कर तू कहता है। असल हमें करे सो हमें डाले सो पार्टी का जिम्मा नहीं होता, वो पार्टी परंगा नहीं कर रहा है। हम करते सो हमारे जात के लिए करते हैं मेहनत, इसके लिए किसको क्या मेहनत लगता है कि नहीं मालूम। ये रोड पर भी नहीं है, साइड रोड के साइड है। इसके बारे में हमें बड़े साहब को, बड़े साहब भाई के जिम्मे उन्हें बात के लिए हमें दिम्मा बंद को कमिटी रखेंगे बोल के समझते हैं। कमिटी ऑलरेडी रखे, मंडल कमिटी रखे, ग्राम कमिटी रखे। यो कमिटी పరంగా దిమ్మ करको यो भी राष्ट्र పరంగా हमारा गांव भी मोहम्मद नगर कनका तुर्का काश संगम हमारा मोहम्मद नगर में भी है कनका राष्ट्र पूरा तेलंगाना पूरा मालूम होना बोल को यो कर तो यो पार्टी परम बोल को पूरा पंचायत सेक्रेटरी कर को पूरा चिका का करते हैं, कैसा कर तुम बोलते हैं। यो हम करते हैं, इसमें गलती क्या है। यो पूरा पंचायत सेक्रेटरी 4-5 बार कर को फोन कर को ऐसा सताता है हमारे जिला अध्यक्ष को, मंडल अध्यक्ष हुसैन को, पूरा ऐसा करते रहता है। सर हम क्या करेंगे, इसका गलती क्या हम करें, सो इसको वजह क्या कि नहीं मालूम हमारे को। थोड़ा मैं हमारा राष्ट्र अध्यक्ष बड़े साहब भाई तक हम जाको वीडियो पूरा उन्होंने इसके बारे में चेहरा निकालते को सोचता हूँ।
कट करना वीडियो।
నమస్తే అండి, నా పేరు బాల్సాబ్, తుర్కకాశ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు. మా యొక్క గ్రామంలో మహమ్మద్ గ్రామంలో తుర్కకాశ మా కమ్యూనిటీ దిమ్మ కట్టడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు బడిసాబన్న గారి ఆదేశాల మేరకు మా యొక్క జిల్లాలో ప్రతి మండలం, ప్రతి గ్రామంలో మా యొక్క కమ్యూనిటీ ఎంతమంది ఉన్నారో అన్ని చోట్ల మా యొక్క కమ్యూనిటీ దిమ్మలు నిర్మించడం జరిగింది. నిన్నటి నుంచి మాకు తిప్పనవల్లి పంచాయతీ సెక్రటరీ గారు మా యొక్క దిమ్మను తీసేయమని నిన్నటి నుంచి ఫోన్లు చేస్తూ మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. లేకపోతే మీరు దిమ్మ తీయకపోతే మీ మీద కేసులు పెడతాం, లేదా మిమ్మల్ని ఇబ్బంది పెడతామని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. మరి మేము దిమ్మ కడితే వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏందో, వాళ్ళకు వచ్చిన నష్టం ఏందో మాకు తెలియదు. మేమేంటంటే మా గ్రామంలో మాకు ఇక్కడ ఎక్కడ చూసిన ప్లేస్ లేకపోవడం వల్ల మా యొక్క ఇళ్ళ ముందు మేము నిర్మించుకోవడం జరిగింది. ఎటువంటి వెహికల్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఒక పక్కన మేము దిమ్మ కట్టుకుంటే ఏమో మా గ్రామానికి పెద్ద లారీలు పోయినట్టు లేదా పెద్ద పెద్ద వెహికల్స్ పోయినట్టు వెహికల్స్కు అడ్డు ఉన్నాయి, తీసేయాలా లేకపోతే మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తుండు. మరి సెక్రటరీ గారిని ఒకటే అడుగుతున్నాం, ఈరోజు దిమ్మ కడితే మీకు ఈరోజు మీకు ఇబ్బంది కలుగుతుంది. మరి గత 9-10 నెలల నుంచి ఊర్లలో కంకర్లు వేసి ఇసుక వేసి రోడ్ల మధ్య రోడ్డు మొత్తం బ్లాక్ చేసి ఉంచిన కూడా మీకు కనబడలేదు. డ్రైనేజీలలో బ్లీచింగ్ పౌడర్ చల్లడం కానీ వర్షాకాలంలో డ్రైనేజీలు క్లీన్ చేయడం కానీ మీకు కనబడలేదు. జ్వరాలు పడి వైరస్ జ్వరాలు వచ్చి వర్షాకాలం ఇబ్బందులు పడుతుంటే కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడం కాకపోతే దోమల మందు కూడా కొట్టే పరిస్థితి లేదు. మీరు ఈరోజు 9 నెలల నుంచి ఊర్లో 15-20 స్తంభాలకు లైట్లు పోయి ఇబ్బందులు పడుతున్నారని చెప్పినా కూడా మీరు పట్టించుకునే పరిస్థితే లేదు. ఈ రోజేమో దిమ్మలు కట్టుకున్నామని ఎవరో ఫోన్లు చేసి మిమ్మల్ని చెప్పారని దిమ్మ తీసేయమని మా ఊరోళ్ళ మాటలు విని ఈరోజు మా దిమ్మ తీయమని చెప్పడం అది కరెక్ట్ కాదు. మీరు మా యొక్క దిమ్మని తీసేస్తా అని మా దిమ్మని ముట్టుకుంటే మా యొక్క కమ్యూనిటీ మీద చేయేసినట్టే మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. ఈరోజు దిమ్మ గినక మీరు చేయేసి
చెత్త గిత్త
దిమ్మని గినక మీరు గినక ముట్టుకుంటే మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఎక్కడి వరకైనా వెళ్తాం. రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క తుర్క కాయస్థ జాతి వారు 20 లక్షల పైగా ఉన్నారు మన తెలంగాణలో. మా యొక్క తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు, మండల ఆఫీసుల ముందు మేము ధర్నా చేయడానికైనా ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మా యొక్క కమ్యూనిటీ దిమ్మను ముట్టుకోవడం వస్తే మాత్రం మేము ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదని కూడా ఈ ముఖంగా మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. దయచేసి మా యొక్క కమ్యూనిటీ జోలికి కానీ మా యొక్క తుర్కకాశ సంఘం జోలికి కానీ వస్తే మేము ఊరుకునేది లేదని పంచాయత్ సెక్రటరీ కానీ లేదా ఇక్కడ లోకల్ లీడర్లు చేస్తున్న వారికి కానీ హెచ్చరించడం జరుగుతుంది. జై తుర్కకాశ, జై జై తుర్కకాశ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.